ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మీకా గ్రంథము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలోకి ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. 7వ అధ్యాయంలో అనేకమైన సంగతులను గురించి ప్రభువు ప్రస్తావిస్తూ ఉన్నారు మీకా ద్వారా. వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తర్వాతను, ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తర్వాతను ఎలాగుండును? ఎలా ఉంటుందండి? వేసవి కాలపు పండ్లను ఏరుకుంటారు. అంటే వేసవి కాలంలో రాలుతాయి చెట్లలోంచి, ఆ పళ్ళను ఏరుకుంటారు అనేకులు. దారిలో పోయేవారు, పని చేసేవారు, పనివారు, లేక ప్రత్యేకంగా ఆ ఫలము తినుటకు ఇష్టపడిన వారు దారికి వెళ్ళి పడిన రాలిన పండ్లను ఏరుకుంటారు. ఆ తర్వాత ఎలా ఉంటుందో, ద్రాక్ష పండ్ల పరిగే ఏరుకొనిన తర్వాత, ద్రాక్ష తోటలు కోతకు వచ్చినప్పుడు ఆ పండ్లన్నీ కూడా కోసిన తర్వాత కొన్ని మాత్రమే పనివారి కొరకు, దిక్కులేని వారి కొరకు, ఆశ కలిగిన వారి కొరకు ఆ యజమాని ఉంచుమని అడుగుతాడు. ఆ విధంగా ద్రాక్ష పండ్ల పరికే ఉన్నప్పుడు ఏరుకోవడానికి చాలామంది వస్తారు. ఏరుకొనిన తర్వాతను ఎలా ఉండునో, ఎలా ఉంటుంది? ఏమీ లేని, పండ్లు లేని ఆ యొక్క ద్రాక్ష తీగలు, ఆ యొక్క ద్రాక్ష తీగల ఆ పందిళ్ళు ఉంటాయి, ఖాళీగా ఉంటాయి. ఆ చెట్టంతా ఖాళీ అయిపోతాయి. పరిగె కొరకు కొంచెం కొంచెం కూలివారి కొరకు ఉన్న పళ్ళు కూడా ఉండవు, అవి కూడా ఏరుకున్నారు. ఇక ఏమీ మిగలలేదు. అలాగే నా స్థితి ఉన్నది అంటున్నాడు. ఇది ఎవరి స్థితి గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది? మీకా భక్తుని ద్వారా ఈ ప్రవచనము ప్రవచిస్తూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క వాక్కు మాట. కాబట్టి ద్రాక్ష పండ్ల గెల ఒకటియు నాకు లేకపోయాను అని వాపోతున్నాడు యజమానుడు. నాకు ప్రాణమునకు ఇష్టమైన ఒక కొత్త అంజూర పండైనను నాకు లేకపోయాను. ఏ యజమానుడైనా ఒక్క ద్రాక్ష పండైనా లేకపోతే, ఒక అంజూరపు పండైనా ఆయనకు దొరకకపోతే నిట్టూర్చడా?
ఆ విధంగానే ఇక్కడ నాకు ఒక్క క్రొత్త అంజూరపు పండైన చెట్టులోంచి ఇలా కోసుకొని తినుటకు నాకు దొరకకపోయెను. నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండు. ప్రాణమునకు అనగా సృష్టికర్త అయిన దేవునికి ఆయన ప్రాణమునకు ఇష్టమైన అంజూరపు పండు. అంజూరము ఇశ్రాయేలుకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేల్లో ఒక్కరు కూడా నాకు ఇష్టలుగా లేరు, నాకు ప్రియులుగా లేరు. నేను వెతికిన పరిగె ఏరుకున్న తర్వాత ఎలా ఉందో అలా ఖాళీగా ఉంది, ఒక్కరు కూడా దొరకలేదు అంటున్నాడు దేవుడు. ఒక్కరు కూడా దొరకలేదట, ఒక్క పండు కూడా దొరకలేదట. ద్రాక్ష పండ్ల గెల ఒక్కటి కూడా నాకు దొరకలేదు, ఒక చిన్న గొత్తు కూడా దొరకలేదు నాకు. Woe is me, for I am as when they have gathered the summer fruits, as the grapegleanings of the vintage. There is no cluster to eat. My soul desired the first ripe fruit. అంజూరపు పండు కావాలని ఆశపడ్డాడట. తన ప్రాణమునకు ఇష్టమైనది. ఆలోచన చేద్దామండి, దేవుని యొక్క ప్రేమ, ఆయన కోరిక తీర్చలేకపోతా ఉన్నారు ఇశ్రాయేలు వారు. అందువల్ల భక్తుడు దేశములో లేకపోయెను. భక్తుడు అంటే ఎవరు? దేవుని యందు భయము, భక్తి. అనగా భక్తి అంటే చెడుతనమును అసహించుకొని దేవుని యందలు భక్తి శ్రద్ధలతో భయముతో దేవుని పూజించుట. అటువంటి వాడు ఒక్కడు కూడా దొరకలేదు, లేకపోయెను, లేకపోయెను. జనులలో యథార్థపరుడు ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా హృదయంలో ఒకటి, బయట మాట్లాడేది ఒకటి, హృదయంలో నిర్ణయించుకున్నది ఒకటి, బయట చేసేది ఒకటి. వారి యొక్క ప్రవర్తనకు, వారి యొక్క ఆలోచనకు, వారి యొక్క మాటలకు, వారి అంతరంగంలో ఉన్న ఆలోచనకు ఏమాత్రం కూడా సంబంధము లేకుండా ఉంది. కాబట్టి ఎలా ఉందట, ఆ దినాల్లో ప్రభువు పరీక్ష చేసినప్పుడు భక్తుడు దేశములో, ఇశ్రాయేలు దేశములో లేకపోయెను. ఎంత కష్టంగా ఉందండి. జనులలో యథార్థపరుడు ఒక్కడు కూడా లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. వారికి ఏం కావాలి? ఒకరి ప్రాణం తీసేయడమే వారి గోల్ అన్నట్టుగా ఉంది వాళ్ళ బ్రతుకు. పొంచి పొంచి సమయం కొరకు, అవకాశం కొరకు, ఆశపడుతూ ఉన్నారు ప్రాణహాని చేయడానికి. ప్రతి మనుషుడును కిరాతకుడై, ఎలాంటి వాడటండి? కసాయి వాడైపోయాడు. కిరాతుడై తన సహోదరుని కొరకు వలలొగ్గును, సహోదరుని కొరకు వలలొగ్గును. The good man is perished out of the earth. The good man is perished out of the earth, and there is none upright among men. None upright among men. ఒక్కడు కూడా భక్తిపరుడు లేడు. They all lie in wait for God. They all lie. They hunt every man his brother with a net. ఏం నెట్ అండి? వల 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 వేస్తున్నారంట. ఎవరిని పట్టుకోవడానికి? సొంత సహోదరుని పట్టుకోవడానికి. సొంత సహోదరుడు ఆ వలలో పడతాడోమని పట్టుకుంటున్నారంట. ఎంత భయంకరమైన కిరాతకులు వీరు. రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకుందురు. రెండు చేతులు కలిసిపోతూ ఉన్నాయి. దేనికి? చెడు పని చేయుటకాయ. అధిపతులు బహుమానము కోరుదురు. ఈ చెడు పనులు చేయడానికి పూనుకున్న వారు కొద్దిమంది అయితే, లంచగొండి బహుమానాలు పొందుకునే కోరుకునేవారు కొంతమంది. న్యాయాధిపతులు లంచం పుచ్చుకుంటారు. న్యాయాధిపతులు ఏం చేస్తారండి? లంచం పుచ్చుకుంటారు. లంచం పుచ్చుకున్న న్యాయము వారు తీరుస్తారు, న్యాయమును ప్రకటిస్తారు. అది లంచగొండి న్యాయము ఏమైనా సత్యంగా ఉంటుందా? న్యాయంగా ఉంటుందా? వారికి దిక్కులేని వారికి, దరిద్రులకు, బీదలకు న్యాయం జరుగుతుందా? దొరుకుతుందా? గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు. ఎటువంటిదండి? నీ పొలము చాలా బాగా పండుతుందంట కదా, దాంతో నేను ఇంకా ఎరువులు వేసి బాగా పండిస్తాను. దాని ఖరీదు ఒకవేళ 5 లక్షలు అయితే దానికి నేను 10 లక్షలన్నా ఇచ్చి నేను కొనుక్కుంటాను, నీకు నష్టం కానివ్వను. ఏమయ్యా రైతు, నీకు ఇష్టమైన 5 లక్షలు విలువ గల పొలాన్ని 10 లక్షలకు కొనుక్కుంటున్నాను అంటే నీకు 5 లక్షలు లాభం వస్తుంది కదా, అమ్మకూడదా అని చెబితే ఆ రైతు ఆశపడి తనకు అవసరం ఉన్నదాన్ని బట్టి కొనుక్కుంటాడు. ఇది ఆ ఉన్న 2 ఎకరాలు కూడా ఆయనకి ఉండకూడదు.
ఆయన భూస్వామిగా ఉండకూడదు. ఆయన వద్ద ధనధాన్యాలు పండే పొలాలు ఉండకూడదు. ఇది ఐశ్వర్యవంతుని యొక్క ఆలోచన. ఎలాంటి సెల్ఫిష్ మోటోతోనే ఉన్నారు. మోసపు కోరిక తెలియజేస్తారు. అలాగున వారు ఏకపట్టుగా ఉండి దాన్ని ముగిస్తారు. ఎలా అండి? ఏకపట్టుగా అంటే వాడు అమ్మే వరకు వానికి ఏదో ఉపకారం చేసినట్టు నటించి మొత్తానికి ఆయన చేతిలోంచి ఈ 2 ఎకరాలు కూడా సంపాదించుకుంటాడు. ఎప్పుడూ కళ్ళ చూడని ఆ 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3, 5 ఒక్కసారి చూసేసరికి ఈయనకి సంతోషము కలుగుతుంది. That they may do evil with both hands earnestly, the prince asketh, and the judge asketh for the reward, and the great man he uttereth his mischievous desires, so they wrap it up. మూట కట్టుకోవడానికి, సంపాదించుకోవడానికి, వారి ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు. అందుకనే మంచివారు అనేవారు ఎలాంటి వారట? ముండ్ల చెట్టు, ముండ్ల చెట్టు వంటి వారు. ఆ ముండ్ల చెట్టు అందంగానే కనబడుతుంది, కానీ అది ముట్టుకుంటే గాయపరుస్తుంది, రక్తము కారిపోతుంది, విషము. వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటను ముండ్లు ముండ్లుగా ఉన్నారట. ముండ్ల కంచే బెటరట. ఇంకా బలురక్కసి ముళ్ళలాగా ఉన్నారట, ముండ్లు ముండ్లుగా ఉన్నారట. మంచివారు అని బయటికి నోరు జారరు. చాలా జాగ్రత్త. లోభపూరితమైన ప్రణాళికలతో వారు సెల్ఫిష్ మోటోతో వారు స్వార్థపరులై సంపాదిస్తారు. కాబట్టి వారి బ్రతుకు ముండ్ల వంటి బ్రతుకు, ముండ్ల కంచె కంటే ముండ్లు ముండ్లుగా ఉన్న బ్రతుకుగా ఉంది. ఉపకారము ఆలోచించరు, నిత్యము గాయపరుస్తూనే ఉంటారు. నోటితో కాదు కానీ చేతలతో చేస్తారు. స్వలాభ ఆపేక్ష. నీ కాపరుల దినము, నీవు శిక్ష నొందు దినము వచ్చుచున్నది. చాలా జాగ్రత్త. శిక్ష దేవుడు నిర్ణయించి ఉన్నాడు, విధి నిర్ణయమైంది. ఆ దినము రాబోతూ ఉంది. ఇప్పుడే జనులు కలవరపడుచూ ఉన్నారు. దేవుని ఉగ్రత భయంకరమైంది, బలమైనది, ఎదుర్కోలేము అని జనులు కంగారు పడుతున్నారు. The best of them is as a briar, the most upright is sharper than a thorn hedge. The day of thy watchman and thy visitation cometh. Now shall be their perplexity.
కాబట్టి ఇది వారి బ్రతుకు. స్నేహితుని అందుకే నమ్మకం ఉంచవద్దు. వాడు మంచిగా మాట్లాడతాడు, వాడు గాయపరుస్తాడు. గాయములు పరచటానికి బలు రక్కసు ముళ్ళ వలె వాడు గాయపరుస్తాడు. నమ్మిక ఉంచవద్దు, నమ్మవద్దు ఎవడిని స్నేహితుని. ముఖ్య స్నేహితుని అసలే నమ్మవద్దు. నీ కౌగిటిలో పండుకునే దాన్ని ఎదుట నీ పెదవులు విప్పకు. నోరు మూసుకొని ఉండు. నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. జాగ్రత్త, ప్లాస్టర్ వేసుకో, ప్లాస్టర్ వేసుకో. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. Trust ye not in a friend, put ye not confidence in a guide. Keep the doors of thy mouth from her that lieth in thy bosom. నువ్వు ఏ స్త్రీ కౌగిట్లో నీవు తల పెట్టుకొని పండుకుంటావో దాని ఎదుట నోరు విప్పవద్దు. మనకు ఎగ్జాంపుల్గా ఎవరున్నారండి? సంసోన్ అండ్ దెలీలా. దెలీలాని ప్రేమించాడు, మోహించాడు, తన సర్వస్వాన్ని అప్పగించేశాడు, తన తలను కూడా తొడ మీద పెట్టి పడుకున్నాడు. గుండు చేసింది. ఎందుకంటే తన శక్తి బలము అంతా కూడా నాజూరు చేయబడిన వెంట్రుకల్లో ఉన్నాయి కాబట్టి. ఎప్పుడైతే శిరస్సులో ఉన్న తల వెంట్రుకలను ఆమె తొలగించిందో ఆయన బలమంతా కూడా తొలగిపోయింది. అందువలన ఫిలిప్పీలకు పిలిపించింది, రండి రండి రండి, సాంసన్ దగ్గర ఏమి బలం లేదంటే వచ్చి పడిపోయారు ఫిలిస్తీన్లు. ఇక ఈడ్చుకొని పోయి ఆ పెద్ద తిరగటి రాయికి కట్టి కాడిని వేసి ఆ గ్రైండర్ని, ఆ మిల్లుని ఏం చేస్తున్నారు? తొక్కుమంటున్నారు, తిప్పుమంటున్నారు. నా ప్రియులారా, తొక్కుమన్నారు, తిప్పుమన్నారు. అలాగా తిప్పుతున్నా కొద్దికి వారు వెనకాల కొడుతూనే ఉన్నారు. Trust ye not in a friend, put ye not confidence in a guide. Keep the doors of thy mouth from the a woman in whom you lie down.
దేవునికి మహిమ కలుగుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మన బ్రతుకు భద్రం చేసుకోవాలి, మన పెదవులు భద్రం చేసుకోవాలి, మన నడత భద్రం చేసుకోవాలి. ఇట్టి భగ్నమయ్యే బ్రతుకు ప్రభుకి ఇష్టమైంది కాదు. ఏ స్నేహితుడు కూడా మంచివాడు కాడు, నమ్మశక్యము లేదు, మోసము చేసేవాడే. ముఖ్య స్నేహితుడు అనేవాడు కూడా లాభం లేకుండా స్నేహము చేయడు. కాబట్టి స్నేహితుని అందు నమ్మిక ఉంచవద్దు. దేవునికి మహిమ కలుగుగాక. మనం మూడు ముఖ్యమైన విషయాలు చూస్తున్నాం. మంచివాడనేవాడు ముండ్లుగా ఉన్నాడు, యథార్థపరుడు అనేవాడు ముండ్ల కంచె కంటే ముండ్లు ముండ్లు ముండ్లుగా ఉన్నాడు. స్నేహితుని నమ్మవద్దు, ముఖ్య స్నేహితుని అసలే నమ్మవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంది. నా ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క జడ్జిమెంట్, నీ కాపురుల దినము, నీవు శిక్ష పొందు దినము వచ్చే ఉన్నది. జనులు అప్పటికే కలవరపడిపోతున్నారు. నా ప్రియమైన వాళ్ళరా, నీ ప్రియురాల్ని నమ్మవద్దు, నువ్వు పండుకునే దాన్ని అసలే నమ్మవద్దు. దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి ఈ విధంగా ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క వాక్యమునకు మితిమీరి జీవిస్తారో వారు నష్టపోక తప్పదు. వారు దేవుని యొక్క ఉగ్రతకు శిరస వహించాల్సిందే. దేవుని యొక్క ఉగ్రత రానే వచ్చేస్తుంది. ఈ ఉదయకాల సమయంలో నీ బ్రతుకు ఎలా ఉన్నది అనే సంగతి నువ్వు ఆలోచన చేసుకో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు యథార్థవంతుడవా? అయితే నిజమైన యథార్థత నీలో ఉందా? నువ్వు ముఖ్య స్నేహితుడువా? నీ ప్రాణమే పణంగా పెట్టుటకైనా ముందుకు వస్తున్నావా? ఎందుకంటే అవతల నీ స్నేహితుడు నీ మీద ఆధారపడితే, వాని మోసము చేస్తే నీవు ముండ్ల కంచె కంటే ముండ్లు ముండ్లుగా ఉన్నావు అని దేవుడు చెప్పక తప్పదు. ఈరోజు నా యథార్థత నీకుందా? నమ్మిక కలిగిన స్నేహితుడుగా ప్రాణం పెట్టుటకైనా ఇష్టపడినవాడుగా ఉన్నావా? మంచివాడును అనిపించుకునే నీ బ్రతుకు ముండ్ల చెట్టు వలె ఉన్నదా? ఎంత భయంకరమైంది. అసలైన గాయములు తగిలినప్పుడు, కళ్ళు తెరిచినప్పుడు వాడు అసలైన స్నేహితుడు కాదు, నిజమైన స్నేహితుడు కాదు. అర్థమవుతుంది గాయపడిన తర్వాత.
నా ప్రభు ఎంతో గాయపరచబడ్డాడు. ఇశ్రాయేలు నమ్ముకున్నాడు, వారు యథార్థవంతులు అవుతారు అని, ఒకరోజు కాకపోతే ఒకరైనా నా వైపు తిరుగుతారా అని, నన్ను తడివి చూసుకుంటారా అని ప్రభు ఎదురు చూశారు. కానీ వాళ్ళు యథార్థవంతులు అని చెప్పుకునే వారి జీవితంలో యథార్థత లేదు సరికదా, ముండ్ల కంచె కంటే ముండ్లు ముండ్లుగా ఉన్నారు. భక్తి పరుడైన వాడు దేశములో లేడు, వాడు ముండ్ల చెట్టు వలె ఉన్నాడు. ఇది సంతోషకరమైన జీవితమా? దేవునికి ఇష్టమైన జీవితమా? దేవుడు అలాంటి జీవితాలను బట్టి ప్రభు సంతోషిస్తాడా? ఏది కావాలి కోరుకో. దేవుని ఎదుట నువ్వు యథార్థవంతుడుగా, భక్తిపరుడుగా, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ నడుస్తున్నవాడిగా ఉన్నావా? లేకపోతే నేను క్రైస్తవుడని చెప్పుకుంటూ క్రీస్తు ప్రభు లేనివాడుగా ఉన్నావా? ముండ్లు ముండ్లుగా ఉన్నావా? ఇతరులు గాయపరుస్తూ ఉన్నావా? ఆలోచించేద్దాం. భ్రష్టత్వం విడిచిపెడదాం, స్వనీతి విడిచిపెడదాం, భక్తిహీనత మానివేద్దాం, యథార్థమైన జీవితమును నెలకొల్పుతాం. ప్రభుకి మహిమను తీసుకుని వద్దాం. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.